హాయ్ అండి, అందరికీ నమస్తే. Sri anantha lakshmi enterprises అండి, Vijayawada one town canal road లో మా షాప్ అనేది ఉంటుంది. నేను మీ త్రినాథ్ అండి. ఇవాళ Ladies choice YouTube channel ద్వారా లేటెస్ట్ ఆఫర్స్ అసలు ఏంటో మొత్తం కూడా వివరంగా చెప్తాను. ముఖ్యంగా ఈ వీడియో అమ్ముకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
మేడం నేను చూపించే ఐటమ్ బ్రైడల్ కలెక్షన్ అండి. సెమీ పట్టు sarees అంటే ఏంటంటే మన వీవర్ దగ్గర ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి పదకొండు వందల రూపాయలకు వరకు విలువ చేసే చీరల్ని మనం మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చేసామండి. Have look madam, ఇదిగోండి, ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ మేడం. ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ ఉందండి, రంజాన్, ఉగాది అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది.
ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి.
ఫెస్టివల్స్ కి సూపర్ అండి, పెట్టుబడికి కూడా సూపర్. ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళకి రూపాయి రూపాయి పెట్టే ఐటమ్ అండి. ఇవన్నీ కూడా చామంతి పట్టు sarees, ప్యూర్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా టోటల్ వీవింగ్, ఇంకా పీస్ కి పీస్ కి సంబంధం అయితే ఉండదు. సో చూస్తూ ఉండండి, ఎవరికి ఏది కావాలో చూడండి, జస్ట్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇదిగోండి, దీంట్లో టిష్యూస్ వస్తాయి మీకు, బలాటన్ పట్టు sarees వస్తాయి, అన్ని రకాలు వస్తాయండి ఇందులో. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. ఇంకా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, జస్ట్ నాలుగు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నానండి.
Four fifty
Yes, only four fifty. ఇదిగోండి, త్వరపడండి, చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్. ఇది ఇది మామూలుగా అయితే ఎనిమిది వందల యాభై రూపాయలు వాల్యూ మేడం. ఇది కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయలకి అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, మంచి ఎల్లో అండి, అదిరిపోద్ది.
చామంతి పట్టు sarees అండి, only four fifty rupees.
yes, Only నాలుగు వందల యాభై. ఇదిగోండి,
ఒకటే డిజైన్ లో కలర్స్ వస్తాయండి లేకపోతే ఎట్లా?
ఏమి రావు మేడం, అన్ని మిక్స్ అండి,
దేనికి దానికి సపరేట్ ఇక?
సెపరేట్, అన్ని సెపరేటేనండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది, ఇది మీకు బ్లౌజ్ వర్క్ కూడా వచ్చేసిందండి. ఇది మంచి టిష్యూ దానికి బ్లౌజ్ వర్క్ కూడా వచ్చింది, అదిరిపోయింది. లైట్ వెయిట్ అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి నాలుగు యాభైకి వస్తుంది. సో ఇలాంటివన్నీ కూడా కంపెనీ దగ్గర మనం లాగేసుకున్నాము. చూసుకోండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇదిగోండి, మీరు ఏదైనా తీసుకోవచ్చు, just four fifty rupees only. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుంది. ఇది ఇది యాక్చువల్గా ఎనిమిది యాభై రేంజ్ మేడం. ఇది కూడా మనకి చక్కగా నాలుగు వందల యాభై రూపాయలకి అయితే వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి ఇక్కత్ బార్డర్ వచ్చేసింది, అదిరిపోయింది చూడండి ఎంత బాగుంది అసలు. శారీ కూడా రకరకాల కాంబినేషన్స్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి చక్కగా రిచ్ పళ్ళు ఇచ్చాడు మేడం, మంచి రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది.
రిచ్ పళ్ళు.
బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదిగోండి కాంట్రాస్ట్.
ఓకే,
సో ఒక్కొక్క ఒక్కొక్క శారీకి సంబంధం ఉండదండి, సేమ్ అలాగే వస్తుంది అని చెప్తే చెప్పలేము. ఇదిగోండి, దీంట్లోనే ఇప్పుడు లక్కీగా ఇది ఒకటి వచ్చింది చూడండి ఎంత బాగుంది అసలు. చూసారుగా, ఇవన్నీ కూడా అదే కాంబినేషన్ అయితే వచ్చేసినాయి.
ఫుల్ ఫుల్ కలెక్షన్ అయితే రెడీగానే ఉంది మేడం. ఇదిగోండి, ఇప్పుడు దీనికి లక్కీగా బ్లౌజ్ వర్క్ కూడా వచ్చేసింది. సో మీరు ఏదైనా తీసుకోవచ్చండి. జస్ట్ నాలుగు వందల యాభై రూపాయలకే తెస్తున్నాము. ఇవన్నీ కూడా అమ్ముకున్న వాళ్ళకి రూపాయి రూపాయి పెట్టుబడి కాబట్టి మీకు కాస్త తొందరపడండి నేను చెప్తున్నాము. సో మిస్ చేసుకోవద్దండి. All the best. ఇప్పుడు నేను చూపించే క్రేజీ ఐటమ్ అండి. కాలేజీ గర్ల్స్ కానీ, డైలీ sarees కానీ, లేకపోతే మీ కస్టమైజేషన్ కానీ, ప్యూర్ రసమలై జార్జెట్స్ వంద గ్రాముల శారీ అండి. సూపర్గా ఉంటుంది. అది కూడా ప్లేన్ శారీ మీద మనం హ్యాండ్ పెయింట్ అయితే చేపించడం జరిగిందండి. చాలా బడ్జెట్ ప్రైస్ అయితే ఉంటుంది. Have look madam, ఇదిగోండి
మంచి కలర్ఫుల్ sarees తెచ్చారండి.
అది చూసారు కదా, మనకు కట్టుకుంటే ఉగాది కనిపించాలి అంతే. ఇంకా చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అనేది.
సో సూపర్ ఉందండి. వీడియోలో కన్నా ఒరిజినల్ గా బాగున్నాయండి.
టోటల్ ఎయిట్ కలర్స్ మేడం ఇవి, ప్యూర్ ఎనిమిది రంగుల సెట్ మేడం గారు.
ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఇది ఒరిజినల్ రసమలై జార్జెట్ sarees. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత బాగుందో అసలు, మెత్తగా ఉంటది.
ఓకే,
మీరు ఎండాకాలంలో కూడా చక్కగా కట్టుకోవచ్చు అండి, దాంట్లో డౌటే పడక్కర్లా. ఎండాకాలంలో కూడా చక్కగా కట్టుకోవచ్చు, మెత్తగా ఉంటుంది క్లాత్ అనేది.
సూపర్ అండి.
ఇదిగోండి మేడం చూడండి ఎంత బాగుంది.
కస్టమైజేషన్ కూడా కావాలన్నా చేపియొచ్చండి ఇవైతే.
సూపర్ మేడం, మీరు చెప్పినట్టుగా కరెక్ట్ గా అవుతుంది. ఎందుకంటే మనకి టైలర్స్ కానీ ఈ బొటిక్ వాళ్ళు వీళ్ళు బాగా తీసుకెళ్తున్నారండి.
ఇది కూడా మనకి పెయింటింగ్ కదండి.
టోటల్ హ్యాండ్ పెయింట్ గ్యారంటీ అండి. ఓయ్ yes, hand paint plus guarantee అండి ఇది. చూసారు ఎంత బాగుందో శారీ మొత్తం కూడా ఇలా చూపిద్దాం. ఇదిగో
సూపర్ అండి అసలు.
అసలు ఎక్కడ తగ్గేదే లేదు, శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది చూడండి. ఇదిగోండి సరే కదా, ఫుల్ శారీ ఇలాగే వస్తుంది, మెత్తగా ఉంటుంది అసలు క్లాత్, అసలు జవజాలాటం అంతే. ఇంకా ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో, టోటల్ హ్యాండ్ పెయింట్ అది. క్లాస్ గా కావాలి మాకు హడావుడి వద్దండి అనే వాళ్ళకి సూపర్ సూపర్ గా ఉపయోగపడుతుంది శారీ అనేది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ శారీ, అదే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు మేడం. ఇదిగోండి, అందుకని టోటల్ ఆల్ ఓవర్ లుక్ అయితే ఇలా వచ్చేసింది చక్కగా. సో తొందరగా మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టి మార్క్ చేయండి. ఇదిగోండి దీంట్లో కలర్స్ వచ్చేసరికి మనకి గాజున కలరు, మంచి రాణి కలర్ అండి, ఆరెంజ్ కలరు, పచ్చి మామిడికాయ కలర్ అయితే వచ్చేసింది. తర్వాత గ్రేప్ వైన్ కలర్ అయితే వచ్చేసిందండి, నెమలి పింఛం కలర్ అండి ఇది. లాస్ట్ ఇది వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అయితే వచ్చింది. సో త్వరపడండి, ఇంకా ఫటాఫట్ ధనాధన ఆర్డర్స్ అయితే పెట్టేసేయండి. మీ త్రినాథ్ అండి, ఆల్ the best
so దీని ప్రైస్ ఎలా ఉందండి?
మేడం. ఇప్పుడు నేను మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. సింగిల్ సారీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇస్తున్నామండి.
Four ninety nine.
ధూమ్ ధమాకా ఆఫర్ చెప్తాను కదా, ఉగాదికి అదిరిపోవాలా ఆఫర్స్, ముఖ్యంగా రీసెలర్స్ మీకోసమేనండి, త్వరపడండి. మేడం లేటెస్ట్ గా వచ్చిన మంచి కాన్సెప్ట్ అయితే తెప్పించేసానండి. ప్యూర్ డోలా sarees. ఆల్రెడీ మనం ఇది మూడు వందల యాభై నాలుగు వందల యాభై రూపాయలు అమ్మిన సెగ్మెంట్. ఈసారి చెప్పాను కదండి, అంతా కూడా డిస్కౌంట్ లోనే అయితే తెప్పిస్తున్నాను ఆఫర్స్ అన్ని. మంచి మంచి డోలా sarees ఇవి కూడా ఏంటంటే మనకి సెట్ అసెట్మెంట్ అయితే ఉండదండి. సింగిల్ పీసెస్ కింద లెక్కేసుకోండి. కొన్ని కలుస్తాయి కలర్స్, కొన్ని కలవకపోవచ్చు. సో మిక్స్ లాట్ అంతా మనం కంపెనీ వాడి దగ్గర తీసేసుకున్నాము. చాలా ఉపయోగపడుతుంది అమ్ముకున్న వాళ్ళకి. శ్రద్ధగా ఈ వీడియో చూస్తూ ఉండండి. Have look madam. ఇది ఇదిగోండి ప్యూర్ డోలా sarees మేడం.
డోలా sarees
ఇవన్నీ కూడా మామూలు ట్రెండింగ్ ట్రెండింగ్ లేదు.
మళ్ళీ ట్రెండింగ్ వచ్చినాయండి ఇవి.
అయితే ఏంటంటే మంచి షాకింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. ఇదిగోండి ఇప్పుడు ఇది చూడండి, ఈ పర్టికులర్ గా ఈ డిజైన్ కంపెనీ వాడి దగ్గర ఉంది. సరే ఇది లాగేసామండి. మంచి ఆఫర్లు ఇస్తున్నాం మేడం.
ఓకే,
వెయ్యికి ఐదు చీరలు అండి.
వెయ్యికి ఐదు.
ఎస్, వెయ్యికి ఐదు sarees అంతే. త్వరపడండి, చాలా లిమిటెడ్ స్టాక్ లో అయితే వచ్చాము. ఇదిగోండి ఇక్కడ పీస్ కి పీస్ కి ఇంకా సంబంధం ఉండదు, అది కూడా చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది, దీంట్లో లక్కీగా ఏదో ఇంకా ఆ డిజైన్ లో కలర్స్ ఉన్నాయి కంపెనీ వాడి దగ్గర వేసేసాం ఇంకా అంతే. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది సింగిల్ శారీ, ఇది సింగిల్ డిజైన్ సింగిల్ కలరు, ఒక రెండు మూడు పీసులు ఉన్నాయి తీసుకున్నాం అలాగా. ఇదిగోండి ఇక్కత్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది చూసుకోండి ఎంత బాగుంది, ఇది సూపర్ గా ఉంది మేడం. ఇది ఇది వచ్చేసరికి మనకి లంగావని మోడల్ కాన్సెప్ట్ లో కూడా వచ్చేసిందండి.
ఓకే,
పళ్ళు పాటు అదిరిపోయింది, బ్లౌజ్ చక్కగా డాట్స్ ఇచ్చేసాడు మన చుక్కలు, బాందిని డిజైన్ అయితే ఇలా వచ్చేసిందండి. సో అన్ని కూడా అద్భుతమే, కాకపోతే మనం ఓపెన్ చేయాలి, అంత మించి ఏమీ లేదు. సో త్వరపడండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది కౌ డిజైన్, ఫుల్ పిచ్చివాయి డిజైన్, ఇప్పుడు ఫుల్ రన్నింగ్. ఇది చూడండి ఎంత బాగుంది, అబ్బా ఇలాగ తీసింది అసలు. ఇది ఇది దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు పీసులు అయితే ఇచ్చాడు మేడం.
మామూలుగా లేదండి.
ఇది చూడండి ఎంత బాగుందో.
చాలా మంది కస్టమైజేషన్ కి అండి ఎక్కువ యూజ్ అసలు ఇది.
ఇప్పుడు ట్రెండ్ మారిపోయిందండి, కరెక్ట్గా sarees గట్టిగా నాలుగు కడుతున్నారు, తర్వాత శుభ్రంగా కస్టమైజేషన్ చేయించేసుకుంటున్నారు.
అవును,
ఒకే దెబ్బకి రెండు పెట్టలు అన్నట్టుగా రెండు రకాలు ఉపయోగించేసుకుంటున్నారు మన లేడీస్. ఇది చూడండి ఎంత బాగుందో. వెయ్యికి ఐదు చీరలు, అది కూడా చెప్తున్నాను, లిమిటెడ్ స్టాకు, చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసింది. సో చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అది. ఇదిగోండి రెండు వందల రూపాయలు పడింది అంతే. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ పార్ట్ అదిరిపోయిందండి. సో త్వరపడండి అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తున్నట్లయితే. ఇదిగోండి ఇప్పుడు నేను అన్ని వరుసగా వేసేస్తాను చూసుకోండి. ఇదిగోండి కత్తి డిజైన్ కూడా ఇది వచ్చేసింది దాంట్లో. ఇప్పుడు ఇందా నేను చెప్పాను కదా క్రీమ్ కలర్ లోనే చక్క దీంట్లో ఫుల్ సెట్ అయితే లాగాడు. సో ఇవన్నీ ఇదిగోండి, ఇది ఒక డిజైన్ మేడం, ఇది అదిరిపోయింది. ఇది కూడా వెయ్యికి ఐదు sarees అండి.
వెయ్యికి ఐదు.
మంచి క్లియరెన్స్ సేల్ లో మా కంపెనీ దగ్గర లాగేసాము. ఇది చూడండి, ఇదిగోండి పళ్ళు. సో ఇది డిజైన్ అదిరిపోయింది చూడండి ఎంత బాగుంది. ఫుల్ శారీ ఇంతే, ఇంకా ఎక్సలెంట్ గా ఉంటది శారీ మాత్రం. రత్నావళి కలర్ మ్యాచింగ్ అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి లెహంగాస్ కి ఏంటి అసలు అన్ని రకాలుగా ఉపయోగిస్తున్నారు పిల్లలకైతే.
సూపర్
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ పార్ట్, దీంట్లో కలర్స్ ఇవన్నీ కూడా. త్వరపడండి, చాలా చాలా లిమిటెడ్ స్టాకు, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే సార్ మళ్ళీ మాకు ఇవ్వలేదని చెప్పని అంటున్నారని ముందుగానే చెప్తున్నాను. ఇదిగోండి ఇది కూడా చాలా బాగుంటుంది లాంగ్ లుక్ లో. ఓకేనా? ఇంకా రీసెలర్స్ కొమ్మేయండి. ఇంకా మనం ఇప్పుడు ఈ హాట్ హాట్ సమ్మర్ కి చాలా మంది మలై కాటన్ అడుగుతున్నారు. సో మలై కాటన్ అంటే చాలా మంది ఏంటంటే ఐదు వందల యాభై ఆరు వందలు ఉంటదేమో అని ఫీల్ అవుతున్నారండి. లేదండి, మలై కాటన్ మంచి బడ్జెట్ లో తేవడం జరుగుతుంది. మా రేటు కూడా చెప్పాలనిపిస్తుంది, వీడియో చూస్తూ మాట్లాడుకుందామండి. అది కూడా విత్ ఇక్కత్ డిజైన్స్ అయితే తెప్పించాను. Have look madam, ఇది దిగ్గండి సూపర్.
సూపర్ ఐటమ్ అండి.
ఇది సరే టోటల్ ఇక్కత్ డిజైన్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా మలై కాటన్ sarees అండి. ఇవన్నీ చాలా మెత్తగా హాయిగా ఉంటది. టోటల్ క్యాటలాగ్ స్టైల్ అయితే వచ్చేస్తుంది. ఏది కావాలో సింగిల్ పీస్ ధైర్యంగా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. త్రూఅవుట్ ఇండియా కూడా కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. ఇదిగోండి ఎగ్జాంపుల్ కలర్స్ అన్ని కూడా.
కాటన్ శారీ విత్ బ్లౌజ్ అండి.
Yes, with designer blouse.
దేనికి దానికి చక్కగా బ్లౌజ్ కూడా డిస్ప్లే చేస్తున్నారు.
ఎస్, మంచి డిజైనర్ బ్లౌజ్లు అయితే వచ్చేసాము. ఇది ఇదిగోండి సూపర్. త్వరపడండి, ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళు బాగా ఎక్కువ బలుగ్గా అడుగుతున్నారు. సో మళ్ళీ సరుకు దొరకలేదు సార్ మళ్ళీ అని అడుగుతున్నారు, అందుకోసం ముందుగా చెప్తున్నాను. చూసుకోండి, మంచి కాంబినేషన్. ఇవన్నీ కూడా స్లోగా అయినా మీకు వివరంగా చూపిస్తున్నా, ఎందుకంటే మళ్ళీ మిస్ అవుతారని చెప్పని. ఇది చూడండి ఎంత బాగుందో, మలై కాటన్ sarees అండి ఇవన్నీ కూడా. తిరిగిపోయింది చూడండి, ఎక్సలెంట్ కాంబినేషన్. ఇదిగోండి పెసరపచ్చకి ఇక్కత్తు అద్ది.
బాగుందండి. అవును, ఆరెంజ్
ఎస్, ఇది వచ్చేసరికి యాష్ కలర్ అండి ఇది.
యాష్ కలర్ కి గ్రే,
ఎస్, మంచి రాణి కలర్ కి White border.
బ్లాక్ లాగా వచ్చింది, గ్రే. Okay, super అండి అసలు.
ఇదిగోండి, అసలు ఇంకా శారీ కట్టుకుంటే ఇంకా ఏసీతో పని లేదు అంతే. ఇంకా మీ ఏసీ బిల్ తగ్గించుకోవాలంటే ఈ sarees కొనుక్కోండి, చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, త్వరపడండి. ఎస్, ఇదిగోండి, అంతేనండి, అవ్వాకి అయిపోవాల్సిందే.
త్రీ నైన్టీ నైన్
ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో. ఏదైనా కానీ మనకి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే ఇస్తున్నాను. చాలా చాలా లిమిటెడ్ స్టాకు. ఇవన్నీ కూడా మేము నాలుగు వందల తొంభై ఐదు యాభై రేంజ్లో అమ్మిన టైంలో కూడా ఇది ఇలాగే ఇదే డిజైన్స్ మెయింటైన్ చేస్తూ వస్తున్నాము. సో ఇప్పుడు ఏంటంటే కంపెనీ వాళ్ళు కొంచెం రిక్వెస్ట్ చేస్తే మనకి ఈ రేట్లో అయితే ఇవ్వడం జరిగిందండి. ఇదిగోండి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు, చాలా ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ కూడా.
అసలు మామూలుగా లేదండి ఇది.
ఎస్, ఇదిగోండి చూసారా, మంచి కాంబినేషన్ మేడం, ఇది అది తిరిగిపోయింది. black blouse only మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాను.
Three ninety nine,
సో లిమిటెడ్ స్టాక్ అనే చెప్పుకోవాలి, మళ్ళీ కూడా మిస్ చేసుకుంటే అంతే, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే మాత్రమే.
three ninety nine. ఓకే,
ఇంకా త్వరపడండి, ఆల్ the best madam. నేను చూపించేది వన్ గ్రామ్ పట్టు sarees అండి. వన్ గ్రామ్ పట్టు sarees అంటే ఆల్రెడీ చాలా మందికి అర్థం అవుతుంది. మగ్గం వర్క్ బ్లౌజులు అయితే వస్తాయి దాంట్లో, తర్వాత copper zari with Kanchi border big borders అయితే వస్తాయి, డిజిటల్ సాఫ్ట్ పట్టు sarees అయితే వస్తాయి. ఇవన్నీ కూడా వన్ గ్రామ్ పట్టు sarees మంచి ఆఫర్లు అయితే తెప్పించాము. ఇందాక నేను ఎలాగైతే నాలుగు వందల యాభై రూపాయల సెగ్మెంట్ సింగిల్ sarees చూపించాను, ఈ వన్ గ్రామ్ పట్టు sarees కూడా మన సింగిల్స్ అయితే దొరికినాయండి వేవర్ దగ్గర. సో చెప్పలేం, ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ నా దగ్గర నాలుగైదు పీసులు దొరికినాయి వేవర్ దగ్గర, తీసేసుకున్నాము. సార్ వేరే ఒక చీర దొరికింది, అదే తీసుకున్నాం. అలాగే అన్ని కూడా మనం మిక్స్ లాట్లో తీసుకున్నామండి. పదకొండు యాభై నుంచి స్టార్టింగ్, అదే I mean తొమ్మిది వందల నుంచి పదకొండు యాభై వరకు రేంజ్ అన్ని కూడా ఒక చక్క దగ్గర తెప్పించి మీకు అన్ని చూపిస్తున్నానండి. ఐటమ్ అనేది మిస్ చేసుకోవద్దు, మంచి లాభం అయితే వస్తుంది అమ్ముకున్న వాళ్ళకి. కావాలి మేడం, ఇది దిగ్గండి చూసుకోండి ఎంత బాగుందో. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ మేడం ఇది.
మగ్గం వర్క్ బ్లౌజ్
ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది, చూడండి ఎంత బాగుంది అసలు శారీ ఇది. ఇది కూడా ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ ఇస్తాడండి. ఇప్పుడు దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ ఉండవు మేడం గారు. ఇప్పుడు దీంట్లో కలర్స్ కావాలంటే లక్కీగా వచ్చాడు కంపెనీ వాడు. మీరు ఏదైనా తీసుకోవచ్చండి. పదిహేను వందలకి రెండు చీరలు ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నామండి, అంతే మేడం.
పదిహేను వందలకి రెండు.
ఇదిగోండి కాస్ట్లీ డిజిటల్ అండి, వన్ గ్రామ్ లో విత్ సీక్వెన్స్ వర్క్ అయితే ఇస్తున్నాడండి. ఇది చాలా మెత్తగా ఉంటది, హాయిగా బుట్టలా నిలబట్టాలి కానీ ఏమీ ఉండవు, సూపర్ గా ఉంటది ఐటమ్ అనేది. ఇది కూడా మనకి ఆ, పదిహేను వందలకి రెండు చీరల ఆఫర్ కింద ఇస్తున్నాం మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, ప్యూర్ ఒరిజినల్ అండి. వన్ గ్రామ్ లోనే మీకు డిజిటల్ సాఫ్ట్ పట్టు ఇది. ఏదైనా తీసుకోవచ్చు. దీనికి స్పెషాలిటీ ఏంటంటే మేడం సీక్వెన్స్ వర్క్ అయితే ఇవ్వడం జరిగిందండి దీనికి.
అవును కనిపిస్తుందండి.
ఎస్, సీక్వెన్స్ వర్క్ అసలు సూపర్ గా ఉంటదండి. ఇది బ్రైడల్ కలెక్షన్. ఇది కూడా మనకి ఏడు యాభై రెండు యాక్చువల్ ప్రైస్ ఇది వచ్చేసరికి మనకి పన్నెండు వందల యాభై రూపాయలు మేడం. ఇది చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ సూపర్ సూపర్. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి అసలు క్వాలిటీ కానీ ఇది కానీ, ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీలు అండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ అదిరిపోయింది, పెద్ద బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. సో ఇలాగా దీంట్లో ఒకటి రెండు రావచ్చు, అలా అన్ని రకాల మిక్స్ రావచ్చు. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి చూడండి కాపర్ పట్టు చెప్పాను కదా, కాపర్ పట్టులో మీకు రకరకాల కాంబినేషన్స్ అయితే వచ్చేసినాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చండి. పదిహేను వందలకి రెండు sarees అయితే ఇవ్వటం జరుగుతుంది. సూపర్ మేడం. ఇదిగోండి
పదిహేను వందలకి రెండు చీరలండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఎస్ పదిహేను వందలకి ఎస్ కంపల్సరీగా త్రూ అవుట్ ఇండియా మీకు ఎక్కడికైనా కానీ ఏ సందులో గందులో ఉన్నా ఎతికి ఎతికి మీ దగ్గర పంపిస్తానండి. ఓయ్ ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్. ఇదిగోండి ప్యూర్ ఒరిజినల్ సాఫ్ట్ పట్టండి ఓయ్, అందుకోసమే చెప్తున్నాను. ఇదిగోండి ఏదైనా మీకు నచ్చింది తీసుకోవచ్చు అబ్బా, అసలు దాన్ని డోటే పడకర్లా. ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళండి, మీరు హ్యాపీగా అమ్ముకోండి, అసలు ధైర్యంగా అమ్ముకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇదిగోండి నా దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం మీ ముందు పెడుతున్నాను. ఇదిగోండి చూడండి, అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ మెసేజ్ చేసేయండి, సార్ మాకు మంచి చూసి మీరే పంపించండి, ఐదు చీరలు రెండు చీరలు ఒక చీర, లేదంటే మీకు పది చీరలు కావాలన్నా కూడా. ఇదిగోండి మేడం, ఇది కూడా అదిరిపోయిందండి. వన్ గ్రామ్లే మీకు డిజిటల్ అయితే వచ్చేసిందండి. సో దీంట్లోనే మీకు ఇంకో కలర్ సెగ్మెంట్ అయితే వచ్చేసింది. ఏదైనా తీసుకోవచ్చు మేడం. ఇదిగోండి మంచి ఇంగ్లీష్ కలర్ అండి, అది అదిరిపోయింది చూడండి అసలు సూపర్. మరి ఫోన్లో ఎలా తెలియదు కానీ మంచి యాష్ కలర్ పళ్ళు అయితే ఇచ్చేసాడు.
సూపర్ ఉంది.
సెల్ఫ్ బార్డర్ మేడం గారు.
ఓకే,
పదిహేను వందలకి రెండు చీరలు మిస్ చేసుకోమాకండి. ఇదిగోండి మంచి చిలక పచ్చకి బ్లూ కాంబినేషన్ అండి. ఇది చూపిస్తున్నాను చూడండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగో
కొరియర్ ఉందండి. అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ విజయవాడ. చూస్తున్నారు కదండి, పదిహేను వందలకి టూ sarees ఇస్తున్నారు. వీటిలోనే మొత్తం మిక్స్ ఫ్యాబ్రిక్, మిక్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఎస్
ఆఫర్ అయితే చాలా లిమిటెడ్ గా ఇస్తున్నారు. సో చూసుకున్న వెంటనే మీరు ఆర్డర్ ని ప్లేస్ చేయాలండి, లేకపోతే sarees అయితే రావు మీ వరకు. ఈ లోపు అయిపోతుంది స్టాకు.
ఇదిగోండి మేడం చూడండి ఎంత బాగుంది డిజిటల్ పట్టులో.
నియర్ బై ఉన్న వాళ్ళు రండి.
ఇది కూడా మనకి చక్కగా ఏడు వందల యాభై రూపాయలకే వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి ఇప్పుడు ఇది చూడండి మేడం, సింగిల్ కలరే. దీనికి ఎందుకు రిజెక్ట్ అయిందంటే కంపెనీ దగ్గర లైట్ వీవింగ్ అండి, అంతే ఏం లేదు. సో ఇలాగ అన్నీ కూడా మీకు మంచి మంచి ఆఫర్స్ అండి ఇవన్నీ. ఇది చూడండి అది తిరిగిపోయింది. ఇది దీనికి బ్లౌజ్ వర్క్ మేడం. ఇది ఇదిగోండి ప్యూర్ సాఫ్ట్ అండి ఇది.
ఓకే.
వన్ గ్రామ్ పట్టులోనే soft with blouse work madam. ఇదిగోండి కాపర్ లో కూడా మళ్ళీ మనకి ఇంకో పీస్ అయితే వచ్చేసింది. అది అదిరిపోయింది, మామూలుగా లేదు sarees అన్నీ కూడా. సో నేను ఎందుకంటే ఇంత వివరంగా చెప్తున్నాను, అమ్ముకున్న వాళ్ళు సార్ మాకు తక్కువలో కావాలని అడుగుతున్నారు అనే ఉద్దేశంతో నేను ఈ ఐటమ్ బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ కి మీరు మా డోర్ స్టెప్ దగ్గరకు వస్తే ఇంకా దీని మించి రకాలు చాలా ఆఫర్స్ అయితే ఇస్తానండి. మీ వెయిట్ కోసం చూస్తున్నాను. All the best. నేను cut work sarees, party wear sarees తెప్పించారండి. అది కూడా ఆఫర్లు అయితే తెప్పించాను. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఎనిమిది వందల యాభై రూపాయలు మంచి రేట్లు అమ్మామండి ఇదివరకు మనం. మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చాను. Cut work sarees with gold foil print, అది కూడా విత్ డిజైనర్ బ్లౌజ్ అండి. హావలకండి, ఇదిగోండి చూసుకోండి, వండర్ఫుల్ కలెక్షన్ మేడం, మామూలుగా ఉండదు sarees మాత్రం కూడా.
అబ్బా సూపర్ ఐటమ్ అండి అసలు.
చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇవన్నీ కూడా టోటల్ డిజైనర్ కలెక్షన్ లో వచ్చేసాము.
అసలు ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కూడా మంచి పర్ఫెక్ట్ అండి బ్రైడ్ మేడ్స్ కి.
మామూలుగా కాదు మేడం. ఇప్పుడు ఇదేం చెప్పలే మనం, ఇప్పుడు శారీ కింద వాడుకుంటున్నారు, మళ్ళీ కస్టమైజేషన్ కి అయితే ఇచ్చేస్తున్నారండి.
ఇప్పుడు ఈ లేస్ బార్డర్ కూడా ఫుల్ ట్రెండ్ అండి.
మామూలు టెంటర్ కాదు. ఇదిగోండి కట్ వర్క్ లేస్ క్రేజ్. ఈ కట్ వర్క్ లేస్ మీకు నైన్టీ పర్సెంట్ అమ్మ వస్తుంది శారీకి.
అవును,
అందుకోసం ఈ కాన్సెప్ట్ ఇప్పుడు రెగ్యులర్ గా పరిగెడుతుంది కాబట్టి మళ్ళీ రిపీటెడ్ తెప్పించాము. కాకపోతే చెప్తున్నానుగా ప్రతిసారి లిమిటెడ్ స్టాక్ ఏనండి, లిమిటెడ్ స్టాక్ లోనే వస్తున్నాయి కాబట్టి మంచి కాంబో ఆఫర్లు అయితే ఇస్తానండి మీకు. జస్ట్ పదకొండు వందలకి రెండు sarees అండి, అంతే అంతే, ఐదు వందల యాభై రూపాయలే పడింది.
పదకొండు వందలకి రెండు.
సో త్వరపడండి, ఎందుకంటే ఎంతమందికి ఇవ్వాలో ఎంతమంది మమ్మల్ని తిట్టుకుంటారో రేపు తెలిసిపోతుంది కాబట్టి అందుకోసం చెప్తున్నానండి. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము మన వ్యూవర్స్ కోసము. ఇదిగోండి శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి మేడం ఎంత బాగుంది అసలు.
సూపర్ అండి.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా టోటల్ జెరీ లాగా కనిపిస్తుంది మేడం, కానీ ఇది అంతా మట్కా ప్రింట్ అండి, గోల్డ్ మట్కా ప్రింట్ అంటారు. గ్యారంటీ అండి, ఏం పర్వాలా, గ్యారంటీ అన్నాను కదా అని చెప్పి బండగేసి బాధ మాకండి. చక్కగా నీట్ గా క్లాస్ గా ఉతుక్కోండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. Cut work up and down కూడా వచ్చేసాడు చక్కగా. శారీ మొత్తం కూడా మీకు బాడీ హగ్ sarees అండి, ఇవన్నీ కూడా మెత్తగా హాయిగా ఉంటాయి. కట్ వర్క్ ఓన్లీ తీసుకొని కస్టమైజేషన్ చేసుకుంటే సూపర్ అండి అసలు. మామూలు శారీ అదొక లుక్ లో ఉంటది. చూసుకోండి, ఇదిగోండి ఇదిగోండి ఎస్ ఫాయిల్ ప్రింట్ లో మట్కా ప్రింట్ మేడం ఇది.
అవునవును బాగుంటది. ఈ ఫాయిల్ ప్రింట్ కదండి.
అంటే గ్యారంటీ మందంగా వస్తుంది ఇది, రసన్ కాదు.
ఓకే,
అంటే ఇది మనకు ఒంటికి అతుక్కోవడం కానీ ఏమీ ఉండదండి, చక్కగా నీట్ గా ఉంటది. అందుకోసం చక్కగా గ్యారంటీ అని చెప్తున్నాను. కాదు బండకి బాధపడదని మళ్ళీ చెప్తున్నాము. సో దీనికి ఒక్కసారి బ్లౌజ్ కూడా ఎలా ఇచ్చాడో ఒక్కసారి మనం ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. ఇదంతా టోటల్ గోల్డ్ థ్రెడ్ వర్క్ అండి ఇది. ఇదిగోండి మేడం, ఇదంతా total gold thread work, super గా వచ్చింది, మామూలుగా లేదు. డిజైనర్ బ్లౌజ్ అన్నమాట ఇవన్నీ. సో వచ్చిన లిమిటెడ్ స్టాక్, కలర్స్ ఒక్కసారి చూసేద్దాము చూడండి. ఇది వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కలర్, ద్రాక్ష కలర్ అయితే వచ్చేసిందండి. తర్వాత పచ్చి మామిడికాయ కలర్ అయితే వచ్చేసింది.
సూపర్ కలర్ అండి.
రాయల్ బ్లూ కి లెమన్ ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో ఇది ఇది వచ్చేసరికి గాజునా కలర్ అండి. గాజునాకి రాణి కలర్ మ్యాచింగ్. ఇక్కడ ఉన్న స్టాక్ తొందరగా టిక్ చేసి పెట్టుకోండి. మీ ఆర్డర్స్ కోసం అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటున్నానండి. నేను మీ Trinath, all the best. Madam, last time మన Ladies choice ఛానల్లో మార్ష్మెల్లోస్ పెట్టామండి. కాకపోతే చిన్న పొరపాటు జరిగింది. చాలా మంది ఏం చేశారంటే ఆ డబ్బులు అడ్వాన్స్ వేసేసి sarees అందజే అందజేయలేకపోయాము. సో చాలా మంది తిట్టుకున్నారు. సో పాపం వాళ్ళతో నేను మాట్లాడడం జరిగింది. Marshmallow sarees, tussar cream colour sarees అండి. ఇంత ఇంత ఆర్డర్స్ వస్తే మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో మళ్ళీ అయితే తెప్పించాను. సో త్వరపడండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి ప్రీ ఆర్డర్స్ వాళ్ళకి అయితే మనం పక్కన పెట్టేసుకున్నాం స్టాక్. సో ఎవరైతే మళ్ళీ మిస్ అయ్యారు ఈ ఐటమ్, ఈ వీడియో మళ్ళీ జాగ్రత్తగా చూస్తూ ఉండండి. ప్యూర్ టస్సర్ sarees అండి ఇవి. ఇదిగోండి మేడం, సూపర్ గా ఉంటది, క్రీమ్ కలర్.
టస్సర్.
ఎస్, దీంట్లోనే మీకు మార్ష్మెల్లో మేడం గారు.
ఓకే,
ఇదిగోండి ఒరిజినల్ మార్ష్మెల్లో sarees, చాలా మెత్తగా ఉంటదండి క్లాత్, మెత్తగా ఉంటుంది. కాటన్ sarees మీకు కట్టుకోలేము అన్న వాళ్ళకి ఈ sarees బాగా ఉపయోగపడతాయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఎంతో మంది చాలా మంది మిస్ అయ్యారు. సో చాలా మంది అయితే మమ్మల్ని తిట్టుకున్నారు, అడి అడిగారు సార్ మాకు ఎవరు ఏంటండి అని. సో చూసారు ఎంత బాగుందో. అన్ని రకాల ప్రింట్స్ అయితే ఇందులో చూపిస్తున్నానండి. సూపర్ గా ఉంటదండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు sarees, మామూలుగా లేదండి, అదిరిపోయింది sarees మాత్రం. ఇదిగోండి పర్ఫెక్ట్ నావీ బ్లూ. నేను చెప్పిన ఈ మార్ష్మెల్లోతో పాటు ఈ టస్సర్లో కూడా అదిరిపోయిందండి. సో త్వరపడండి ఇది కూడా, ఎందుకంటే మళ్ళీ సార్ మళ్ళీ మేము ఆర్డర్ చెప్పాము మళ్ళీ ఇవ్వలేదు అని అనుకుంటారు కాబట్టి చూస్తున్నాను. ఇదంతా కూడా పికాక్ డిజైన్ విత్ ఇది కూడా గోల్డ్ మట్కా ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. జరీ బార్డర్ అయితే ఇచ్చేసాడు. దీనికి డిజైనర్ బ్లౌజ్ ఇవ్వడం జరుగుతుందండి. మీకు సెల్ఫ్ బార్డర్స్ ఉన్నాయి, తర్వాత కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి మేడం సూపర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ చాలా చాలా మెత్తగా హాయిగా ఉంటాయి. ఎవరైనా ఆన్లైన్ అమ్ముకున్న వాళ్ళకైతే ఈ ఐటమ్ చక్కగా వాట్సాప్ గ్రూప్స్ లో పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, చక్కగా అమ్ముకోండి. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో. ఇదిగో నావీ బ్లూకి రాణి కలర్ మ్యాచింగ్ అండి, అదిరిపోయింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ రాణి కలర్ అదిరిపోయింది చూడండి ఎంత బాగుంది, నీట్ గా ఉంది అసలు.
అసలు ఎంత పడుతుందండి శారీ?
పదిహేను వందలకి రెండు చీరలు అండి, పదిహేను వందలకి రెండు sarees. అదే ఆఫర్ మేడం. లాస్ట్ టైం మన వీడియోలో ఏదైతే ఆఫర్ పెట్టామో అదే ఆఫర్ అయితే ఇస్తున్నాను, చూసుకోండి. ఇదిగోండి అదిరిపోయింది చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీగా ఉంది. సో మిస్ అయిన వాళ్ళకి మళ్ళీ ఐటమ్ తెప్పించి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసరికి రాణి కలర్ మేడం. ఇదిగోండి రాణి కలర్ కి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసాడు, నావీ బ్లూ కలర్ బ్లౌజ్, చేతికి అంచు కూడా వచ్చేస్తుంది. So last but not least ఇదిగోండి చూసారా, చిలక పచ్చకి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సో ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి దయచేసి త్వరపడి మీరు కొంచెం తొందరగా ఆర్డర్ చెప్తే నేను పంపించడానికి అయితే రెడీగా ఉన్నాను. సో ఆల్ the best అండి.